BJP రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి మరియు కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కొండపల్లి శ్రీధర్ రెడ్డి పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను విస్మరించి రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో రైతులకు ఇచ్చిన అన్ని హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో BJP కిసాన్ మోర్చా బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
లక్షల రుణమాఫీని, రైతు భరోసాను వెంటనే, రైతు భరోసాను వెంటనే, ప్రతి వ్యవసాయ ఉత్పత్తిని బోనస్తో వెంటనే కొనుగోలు చేయాలి. రైతుల ఐక్యత.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పైన అయింది. ఇప్పటికి కూడా రైతులకు రుణమాఫీ చేయలేరు. అలాగే వాళ్ళు ఇస్తున్న సంవత్సరానికి 15,000 రైతు భరోసా ఇప్పటికీ అందించలేకపోయారు.
అందరూ ఒక విషయం గమనించాలి. 2 నిమిషాలలో 12 అవుతుంది.
అలాగే రైతులకు ఏ విధమైన సబ్సిడీలు ఇవ్వట్లేదు.
లేట్ పొడిగించడం జరిగింది. 12:15 దాకా, 12:15 వరకు కూడా ముగ్గులు మీరు కంటిన్యూ చేయొచ్చు.
ఇవన్నీ తొందరగా అమలు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రైతులను ఆదుకోవాలని, రైతులు కష్టకాలంలో ఉన్నారు, వాళ్ళని ఆదుకోవాలని కోరుతున్నాం.
ఒకసారి టైం చూసుకొని ఆ టైం లోపల మీ రంగోలీలన్నీ కూడా కంప్లీట్ పొజిషన్లోకి వచ్చి
ఈరోజు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రైతాంగ సమస్యలపై ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఉన్న సందర్భంలో కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ Jagtial జిల్లా కిసాన్ మోర్చా శాఖ ఆధ్వర్యంలో ఏదైతే గత సంవత్సర కాలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్నప్పటికీ రైతుల సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడి విధంగానే ఉన్నాయి. రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణాన్ని మాఫీ చేస్తా, మీరు పోయి బ్యాంకులకి వెళ్ళి తీసుకొచ్చుకోరని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కానీ ఇప్పటి వరకు 50% మంది రైతులకు కూడా ఈ రుణమాఫీ జరగలేదు. చాలామంది రైతులు గ్రామాల్లో ఎక్కడ చూసినా ఇదే డిస్కస్ జరుగుతూ ఉన్నది.
టైం 12:15 వరకు పొడిగించడం జరిగింది. అందరూ కూడా గమనించుకొని 12:15 వరకు మీ రంగోలీ రూపీ షేప్లో కంప్లీట్ చేసుకొని రెడీగా ఉండండి.
ఈ రైతులకు సరిగా రుణమాఫీ చేయలేదు. ఇచ్చిన రైతులకు కూడా వారు తీసుకొచ్చుకునే పరిస్థితులు లేదు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రుణమాఫీ చేయాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది. రైతులకు ఏటా 15,000 రూపాయలు రైతు భరోసా కింద ఇస్తామని చెప్పిర్రు. మొన్న అనేక సార్లు కమిటీ పేరుతో కాలయాపన చేసి ఒక ఫసల్ ఒక పంటకు సంబంధించి ఇప్పటి వరకు ఇవ్వలేరు. మొన్న ముఖ్యమంత్రి గారు 12,000 ఇస్తాము సంవత్సరానికి, అది 26వ తేదీ జనవరి అని చెప్తున్నాడు, కానీ దాని మీద ఎలాంటి క్లారిటీ లేదు. రైతులంతా అయోమయ స్థితిలో ఉన్నారు. వారు ఏదైతే డబ్బులు పెట్టుబడి కొరకు, వ్యవసాయ పెట్టుబడి కొరకు బయట అప్పులు తీసుకొచ్చి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా BJP డిమాండ్ చేస్తుంది 15,000 రూపాయలను ఒక పంటకు 7,500 ఎకరానికి ఇవ్వాలని, అది కూడా రైతు కూలీలకు మరియు కౌలు రైతులకు కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కౌలు రైతుల విషయాన్ని ఇప్పటి వరకు పట్టించుకున్న పాపాన పోలే. అదేవిధంగా ప్రతి వ్యవసాయ ఉత్పత్తికి బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. కేవలం సన్న వడ్లకు 500 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నా ఉన్నాడు. ఖచ్చితంగా అన్ని పంటలకు కూడా మేము బోనస్ ఇవ్వాలని BJP డిమాండ్ చేస్తుంది. రైతు కూలీలకు వ్యవసాయ పనిముట్లను కూడా ఇస్తామన్నారు. ఇప్పటి వరకు ఇగో వచ్చినాయి అని ఓ ఫోటోలు పెడుతున్నారు, రోజు ఒక న్యూస్ లీక్ చేస్తూ ఉన్నారు. కానీ రైతుల మీద చిత్తశుద్ధితో పనిచేస్తలే ఈ రాష్ట్ర ప్రభుత్వం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఇకనైనా కళ్ళు తెరిచి, లేకపోతే రానున్న స్థానిక ఎన్నికల్లో రైతులందరూ బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా రైతుల సమస్యలు తీర్చాలని BJP కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తారు.
ఆల్రెడీ ప్రభుత్వం రుణమాఫీ.
ఖచ్చితంగా ఏ గ్రామానికి వెళ్ళినా కూడలి వద్ద అదే డిస్కస్ జరుగుతూ ఉన్నది. కనీసం 40 నుంచి 50% మంది రైతులకు ఇవ్వాలి. అది 2 లక్షల లోపల ఉన్న రుణాలు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. అందులో కూడా మిస్టేక్స్ ఉన్నాయి, చాలామంది రైతులకు రాలే. 2 లక్షల పైన ఉన్న రుణాలు చాలా ఉన్నాయి. ఇంకా 21 లక్ష కోట్లు ఇచ్చిన 21,000 కోట్లు ఇచ్చినామని చెప్తున్నారు. ఇంకా 21,000 కోట్ల పైన ఇస్తేనే ఈ రైతులందరికీ రుణమాఫీ జరుగుతుంది. వాళ్ళు తప్పించుకున్నారు. సిగ్గుచేటు. వ్యవసాయ అంటే పత్రికలో చూసినాము, వ్యవసాయ మంత్రి నాకు ఈ పదవి వద్దు అని ఏడుస్తూ ఉన్నాడు. ఇది ఎంత దరిద్రమైన ప్రభుత్వమో ఆలోచన చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.